గత 10 సంవత్సరాలుగా వర్ధన్నపేట నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే అగ్రగామిగా తాను మార్చానని మాజీ ఎమ్మెల్యే, లోక్సభ బీజేపీ అభ్యర్థి ఆరూరి రమేష్ అన్నారు. అదేవిధంగా ఇప్పుడు పార్లమెంట్ సభ్యుడిగా ఎన్నికైన తర్వాత వరంగల్ లోక్సభను దేశంలోనే అగ్రగామిగా ఉంచడానికి ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా ఆరూరి రమేష్ పేర్కొన్నారు. చిట్యాల మండల కేంద్రంలో ఆయన భారీ ర్యాలీ నిర్వహింపజేశారు. బీజేపీ యువజన మోర్చా, బీజేపీ నాయకులు, మహిళలు, యువతీ యువకులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆరూరి రమేష్ మాట్లాడుతూ, గత కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో దేశంలో ఎప్పుడూ అల్లర్లు, బార్డర్లో అల్లర్లు, మత ఘర్షణలు, బాంబు పేలుళ్లు ఉండేవని, మోడీ ప్రధానమంత్రి అయ్యాక దేశం అన్నింటిలో అగ్రగామిగా నిలిచింది అన్నారు. చిట్యాల మండలంలో పేద ప్రజలు సాగు చేసుకుంటున్న అసైన్డ్ భూములకు పట్టాలు మంజూరు చేయించే బాధ్యత తాను తీసుకుంటానని తెలిపారు. వరంగల్ పార్లమెంటును అభివృద్ధి చేసే బాధ్యత కూడా తనదేనని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు నిషిధర్ రెడ్డి, కీర్తిరెడ్డి, క్రమశిక్షణ కమిటీ అధ్యక్షుడు మార్తినేని ధర్మారావు, గరికపాటి మోహన్ రావు, ఎర్రబెల్లి ప్రదీప్రావు, రావు పద్మ, గంటా రవి, మురళీధర్ తదితరులు పాల్గొన్నారు.